నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Ramakrishna సేవా సమితి హన్మకొండ శాఖ ఆధ్వర్యంలో భగవాన్ రామకృష్ణ ధ్యాన మందిరంలో బాల సంస్కార్ పేరుతో పది రోజుల వేసవి శిక్షణ శిబిరం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శిక్షణలో భాగంగా తల్లిదండ్రులకు పిల్లల పెంపకంపై ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ బండారి జగదీష్ అవగాహన కల్పించారు. రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కటంగూరి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ సమితి నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. శిబిరానికి హాజరైన పిల్లలచే తల్లిదండ్రులకు పాదపూజను నిర్వహించారు. కార్యక్రమంలో రామకృష్ణ సేవా సమితి హన్మకొండ ప్రధాన కార్యదర్శి జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, కోశాధికారి కెవి రావు, బాల సంస్కార్ నిర్వాహకులు డాక్టర్ రామకృష్ణ, స్వరూప, రాధిక, సేవా సమితి సభ్యులు తిరుపతి రెడ్డి, కేదారి తదితరులు పాల్గొన్నారు.
ఇది నేర్చుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. నేను సెలెక్ట్ అవ్వడం నా అదృష్టం. మేము ఇవి నేర్చుకోవడానికి చాలా లక్కీ.
అంటే ఎవరు పోలేరుగా. హిరణ్య పాత్రం మధోపోత్రం దదాతి. ఏదాతి చేతి ఒక్కసారి ధనం ధాన్యం వస్త్రం ఏదైనా పెట్టాలి. తమలపాకులు అంటే పట్టుకున్న పట్టుకు వస్త్రం ఏదో ఒకటి పెట్టండి. పేరెంట్స్ కే మళ్ళీ వేసవి శిక్షణ ప్రోగ్రామ్
అట్లానే మనల్ని గౌరవించడం కూడా నేర్పించాల్సింది మనమే. కాబట్టి అందరూ మనము ఒక స్కూల్ బ్యాగ్ వేసుకొని స్కూల్ నెలలు ఒక పన్నెంచుకోవాలి అని చెప్పేసి అనుకోదు. తొమ్మిది నెలలు నిండా మోయాలి, నా కొడుకును ఆరోగ్యంగా కనాలి అని చెప్పేసి అని అనుకుంటుంది. లోపల
జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కీ జై. లక్ష్మీ కుంకుమ సౌభాగ్యవతి. ఎప్పుడైనా
కిందికి
అంటే సెల్ఫ్ ఆపుకుందాం మనం.
అధ్యక్షులు కట్టంగూరి సత్యనారాయణ రెడ్డి గారు ఏమైనా వారిని సంప్రదించాలి, కలవాలి అంటే రూమ్ లో ఉన్నారండి. దీనికి సంబంధించి దాంట్లోంచి తీస్తారు బేబీని, అయినా ఆ నొప్పిని కూడా భరిస్తుంది.
ఈనాటి కాలంలో పిల్లల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి కార్యక్రమంలో తల్లిదండ్రుల బాధ్యత ఎంతో ఉంది. ఇప్పటి పిల్లలు స్కూల్స్ విషయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటున్నారు. మరి వాళ్లకు మంచి నైతిక అంశాలు కానీ, దేశభక్తి కానీ, ఈ అనుబంధాల గురించి మనం ఎలా చెప్పాలి అన్నప్పుడు ఒకటి పాఠశాల, రెండోది తల్లిదండ్రులుగా మన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ఈనాటి కాలంలో తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగస్తులుగా ఉండడం, ఈ బాధ్యతను పూర్తిగా నెరవేర్చలేకపోతున్నాం అనేటువంటి ఒక బాధ వ్యక్తపరిచిన క్రమంలో రామకృష్ణ మఠ్ హైదరాబాద్ వారి యొక్క మార్గదర్శనంలో రామకృష్ణ సేవా సమితి ప్రతి ఆదివారం కూడా, ఎందుకంటే ఆదివారం పిల్లలకు సెలవు ఉంటుంది కాబట్టి ప్రతి ఆదివారం ఒక ఇరవై ఐదు వారాల పాటు బాల సంస్కార్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు ఆ ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా దసరా సెలవులు మనకు పది పదిహేను రోజుల దసరా సెలవులు ఉంటాయి. దసరా సెలవులలో కూడా దసరా జాయ్ అని, సంక్రాంతికి ఉన్నటువంటి ఐదు రోజుల సెలవులలో కూడా సంక్రాంతి జాయ్ అని సెలవుల్ని వారు పూర్తిగా, ఎందుకంటే రోజువారీ పాఠశాలల్లో ఈ అంశాలు చెప్పడం మనకు కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది, పిల్లల్ని కూడా ఒత్తిడికి గురి చేయలేం కాబట్టి సెలవులలో రామకృష్ణ సేవా సమితి ఈ కార్యక్రమాలు చేపడుతుంది. అదేవిధంగా వచ్చినట్లయితే ఒక పది రోజుల పాటు ఇది నాన్ రెసిడెన్షియల్ ప్రోగ్రాము, ఉదయం ఆరు యాభై నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ఒక ఐదు రోజుల పాటు రెసిడెన్షియల్ కార్యక్రమాలు పిల్లల్ని కంప్లీట్గా సిటీకి దూరంగా తీసుకెళ్ళి తల్లిదండ్రులకు ఈ ఈ రణగొణ ధ్వనుల సమాజానికి దూరంగా తీసుకెళ్ళి ఒక ఐదు రోజుల పాటు వాళ్లకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఒత్తిడి అనేది ఉండాలి, ఒత్తిడి లేకపోతే మనం పని చేయలేం. కానీ ఆ ఒత్తిడి తట్టుకోవాలి. పిల్లలకు పొద్దున్నే ఐదున్నరకు నిద్ర లేపడం, పాటు చేయడం, కంపల్సరీ ప్రార్థన. దైవం అంటే ఎక్కడో ఉన్నది కాదు, మనలో ఉన్న దైవాన్నే మనం పూజించుకోవడం. ఇస్తూ కానీ పప్పు ధాన్యాలతో ఉన్నటువంటి ఆహారాన్ని కూడా వాళ్ళకి అందించడం, సమాజంలో పేరెన్నికగనటువంటి పెద్దవారిచే మంచి నైతిక అంశాలు, పౌరులుగా మన అంశాలన్నీ కూడా ఒక ఇన్సిడెంట్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన సంస్కృతం భాష నేర్పించడం అంటే చిరు పరిచయం కొంత వాళ్ళకు నేర్చుకుంటారు. వేద గణితం సులువుగా ఎట్లా చేయాలి, సమాజం మొత్తం కూడా లెక్కల మీద ఆధారపడడం కోసం రాత కనుక బాగుంటే ఆ బ్రహ్మ రాసినటువంటి రాతను కూడా మనం మార్చుకోగలం. కాబట్టి అంశంగా నేర్పిస్తున్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి the best personality development గ్రంథం ఏదైనా ఉందంటే అందరూ ఒప్పుకున్నది అది భగవద్గీత. భగవద్గీతలో ప్రతి అధ్యాయానికి ఒక్కొక్క శ్లోకం చొప్పున వారికి ఒక పద్దెనిమిది శ్లోకాలు ఉంటుంది. అందులో ఉన్న తాత్పర్యాన్ని కూడా వాళ్ళకు వంటపట్టించడం జరుగుతుంది. అదేవిధంగా ఆత్మరక్షణ కోసం కర్రసాము, ఇంకా చే నిన్ననే మనం రైల్ రైల్ సిగ్నలింగ్ పాయింట్ ఎట్లా పనిచేస్తుంది, డ్రైవర్స్ ఎట్లా డ్రైవ్ చేస్తారన్నటువంటి అంశాలు, కలెక్టరేటు, అదేవిధంగా పోలీసు రక్షక భట నిలయం, దాని తర్వాత బ్యాంక్లో ఫిలప్ చేయడం. అట్లాంటిది మేము ఎనిమిది తొమ్మిది పది తరగతి పిల్లల్ని బ్యాంకు పోస్ట్ ఆఫీసులకు కానీ అంటే మనం నేర్చుకున్నటువంటి అంశాలతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా రామకృష్ణ మఠ్ హైదరాబాద్ వారి యొక్క మార్గదర్శనంలో రామకృష్ణ సేవా సమితి హనుమకొండ వారు నిర్వహిస్తున్నారు. నా పేరు తిరుపతి రెడ్డి, రామకృష్ణ సేవా సమితి సెక్రటరీ.
హనుమకొండ రామకృష్ణ సేవా సమితి సభ్యునిగా ముఖ్యంగా మనము వివేకానంద యొక్క ఆచరణను, వారిని ఇచ్చినటువంటి సందేశాన్ని ఆచరణలో పెట్టాలని చెప్పేసి దృక్పథంతో ఈ యొక్క సంస్థలో పనిచేస్తాము. అందరూ సేవకులు, మాతాజీలు మరియు కాలాన్ని తీసుకొని ఆ టైంను వ్యర్థం చేయకుండా ఇక్కడికి వచ్చి పిల్లలకి అందరికీ కూడా వారి యొక్క హిందూ సంస్కృతిని మరియు భవిష్యత్తులో ఏ విధంగా పైకి రావాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు పేరెంట్స్ను కూడా పిలిపించి వాళ్ళ పిల్లల యొక్క ఏంటి సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా అయితే వాళ్ళు సాల్వ్ అవుతారు, ఏ విధంగా అయితే పైకి వస్తారు, ఏ విధంగా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలు అభ్యసించి చేరుకుంటారని చెప్పేసి ఈ యొక్క సమితి ద్వారా వారిని అందరినీ మాతాపిత అంటే వాళ్ళ ఫాదరు మదర్ను కూడా ప్రతి సంవత్సరము వాళ్ళ యొక్క పాద పూజ చేస్తున్నట్టు మరియు గౌరీ పూజ కూడా స్త్రీ పిల్లలు ఆడపిల్లలు గౌరీ పూజ చేయాలని ఉంటుంది. అది కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. కేవలం పెళ్లిలోనే మాత్రం చేస్తారు, చేయడానికి నిర్ణయించాము. మరియు ముఖ్యంగా చెప్పాలంటే దృఢ సంకల్పంతో మన యొక్క సమితి ప్రెసిడెంట్ గారు మరియు కార్యదర్శులు సభ్యులందరూ కూడా ఐక్యంగా నిలబడి ఈ యొక్క సంస్థను ఉన్నత స్థాయికి తీసుకురాగలని మనవి చేస్తూ జబర్దస్త్ టీవీకి మా యొక్క సేవా సమితి ద్వారా ధన్యవాదాలు.